YS Viveka watchman Ranganna మృతదేహానికి రీపోస్ట్ మార్టం ప్రారంభమైంది. పులివెందుల్లోని బాకాపురం శ్మశాన వాటికలో మరోసారి శవ పరీక్ష చేస్తున్నారు. తిరుపతి, మంగళగిరి ఫోరెన్సిక్ నిపుణులు వైద్య ఆధ్వర్యంలో రీపోస్ట్ మార్టం జరుగుతోంది. వాచ్మెన్ రంగన్న మృతిపై అనుమానాలు ఉండటంతో రీపోస్ట్ మార్టం చేస్తున్నారు.
సుశీలమ్మ అంటే రంగయ్య ఈ వైఎస్ వివేకానంద రెడ్డి సార్ ఆ కేసులో ప్రధాన సాక్షి ఇతను. వాళ్ళ మిస్సెస్ నిన్న కంప్లైంట్ చేసింది పులివెందుల పోలీస్ స్టేషన్లో. ఆ విషయంలో ఒకటి 174 అంటే 194.
దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, చెప్పండి.
చందు, ముఖ్యంగా చూసుకుంటే మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధాన సాక్షిగా ఉన్నటువంటి వాచ్మెన్ రంగన్న అయితే కనుక గత 2 రోజుల కిందట కూడా ఆయన అనారోగ్యంతో కూడా మృతి చెందడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఆయన మృతిపై కూడా ఆమె సతీమణి అయినటువంటి సుశీలమ్మ కూడా పూర్తి స్థాయిలో కూడా సంచలన కామెంట్స్ చేసిందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా తమ భర్తను పూర్తి స్థాయిలో చంపేశారంటూ కూడా ఆమె తీవ్రంగా మీడియాతో మాట్లాడడం జరిగింది. అలాగే దీనిపైన కూడా పులివెందుల పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కూడా చేస్తున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక తన భర్త ఆరోగ్యంగా ఉండేవాడని, పూర్తి స్థాయిలో ఉన్నట్టుండి కూడా ఆయన ఒక్కసారిగా శ్వాసతో కింద పడిపోయాడని, హాస్పిటల్ తీసుకొచ్చే సమయంలో చనిపోయాడని చెప్పి ఆమె చెప్పడంతో కూడా పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. అయితే దీనిపైన కూడా జిల్లా ఎస్పీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. సిట్ లో కూడా దాదాపుగా 2 డిఎస్పీలు, అలాగే 3 సిఐలతో పాటు అలాగే 6 ఎస్ఐలతో పాటు కూడా పూర్తి స్థాయిలో ఈ సిట్ను వేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇవాళ ఉదయం దాదాపు మనం చూసుకుంటే కనుక ఏదైతే రంగన్నకు సంబంధించినటువంటి రీపోస్ట్ మార్టం అయితే కనుక ఇప్పటికే మొదలైందని చెప్పుకోవచ్చు. దాదాపుగా ఏదైతే ఆ పులివెందుల్లోని బాకరాపురం సమాధుల తోటలో అయితే కనుక పూర్తి స్థాయిలో అక్కడికే ఇప్పుడు మనం చూసుకోవచ్చు. ఏదైతే సిట్ అధికారులు కావచ్చు, అలాగే దాదాపుగా ఫోరెన్సిక్ సంబంధించినటువంటి డాక్టర్లు, అలాగే మరో అక్కడ పులివెందులో ఉన్నటువంటి డాక్టర్లు కూడా పూర్తి స్థాయిలో అక్కడికి చేరుకోవడం జరిగింది. ఇప్పటికే మనం చూసుకుంటే కనుక ఏదైతే గడిచిన 2 రోజుల కిందట కూడా మనం రిమ్స్ లో పోస్ట్ మార్టం కూడా చేశారు. దాని నేపథ్యంలో కూడా ఏదైతే ఆరోపణలు పెద్ద ఎత్తున రావడంతో కూడా ఈ రోజు అయితే కనుక రీపోస్ట్ మార్టం చేశారు. ముఖ్యంగా ఏదైతే రంగన్నకు సంబంధించినటువంటి చేతికి సంబంధించినటువంటి గోర్లు కావచ్చు, అలాగే రంగన్నకు సంబంధించినటువంటి పైన వెంట్రుకలు కావచ్చు, పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా ఫోరెన్సిక్ వాళ్ళు తీసుకొని ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ ఫోరెన్సిక్ లో ల్యాబ్ కు సంబంధించిన వాళ్ళు ముఖ్యంగా చూసుకుంటే విజయవాడకు సంబంధించిన ఒక టీము, అలాగే దాదాపుగా ఢిల్లీకి సంబంధించిన ఒక టీము, అలాగే తిరుపతికి సంబంధించిన ఒక టీము ఇప్పటికే రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా అక్కడ రంగన్నకైతే రీపోస్ట్ మార్టం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అలాగే మరో పక్క చూసుకుంటే కనుక దీనిపైన తీవ్ర దుమారం వేగడంతో కూడా అటు కేబినెట్ లో కూడా చర్చ జరగడం జరిగింది. మంత్రులు కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఇప్పటికే దాదాపుగా మనం చూసుకుంటే కనుక 4 వ్యక్తులు చనిపోయారు. అసలు వీళ్ళు అనారోగ్యంతో చనిపోతున్నారా లేకుంటే ఏదైనా ఎవరైనా చేస్తున్నారా అనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో కూడా ఏపీ సీఎం అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు దీనిపైన జిల్లా ఎస్పీతో మాట్లాడి కూడా సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు, ఆ బాకరాపురం ఏదైతే సమాధుల తోట ఉందో అక్కడికే పూర్తిస్థాయిలో కూడా ఆయన బాడీని అయితే బయటికి తీయడం జరిగింది. అయితే అక్కడ నమూనాలు కూడా సేకరించని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి కూడా ఆ నమూనాలను పూర్తిస్థాయిలో 3 ల్యాబ్లకు పంపించేందుకు కూడా ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. మొదటగా విజయవాడ ల్యాబ్, అలాగే మనం చూసుకోవచ్చు కర్నూలు ల్యాబ్ కు, అలాగే ఢిల్లీ ల్యాబ్ కు, ఈ 3 ల్యాబ్లు పంపించిన అనంతరం కూడా ఆ రిపోర్ట్లు ఏమొస్తుందో దానిపైన కూడా సర్వత్రా ఉత్కంఠ అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఆ రంగన్నకు అయితే కనుక రీపోస్ట్ మార్టం అయితే కనుక ఇప్పటికే మొదలైందని మనం చెప్పుకోవచ్చు.
Right, thank you Sudheer.